అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఆయన సోదరులు నారాయణస్వామి, శ్రీనివాసులు గుంతకల్లు మండలం కొత్త చెరువు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ గ్రామంలోని ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అవ్వాతాతలకు 4000 పెన్షన్, మహిళలకు సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకం కింద ఇంట్లో చదివే పిల్లలకు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చామని వెల్లడించారు. అదేవిధంగా గ్రామంలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే బీసీ హాస్టల్ ను పరిశీలించారు. అక్కడ పరిస్థితి ఆరా తీసి నూతన హాస్టల్ నిర్మించేందుకు నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
పింఛన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది.
ఎంత వస్తుంది?
4000.
4000 రూపాయలు. మన ఇంట్లో తల్లికి వందనం ఎవరికి పిల్లలకు వచ్చిందా?
సార్.
చదువుకున్న పిల్లలకి, చిన్న పిల్లలేనా? మనముడు మనరాలు ఎవరు లేరు. ఓకే, గ్యాస్ వచ్చిందా? గ్యాస్ వచ్చింది. ఇప్పుడు నీకు పింఛన్ ఎంత వస్తుంది?
4000 సార్.
ఎవరు ఇస్తున్నారు?
వాళ్ళు సచివాలయం వాళ్ళు.
పైన ఎవరు ఇస్తారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. అది ఫోటో ఇది.
ఎవరు లేరు, ఎవరు లేరు.
గ్యాస్ వచ్చిందా?
వచ్చింది.
గ్యాస్ వచ్చింది. మీ ఇంటికి మంచి జరిగిందా?
జరిగింది.
ఎవరి వల్ల మంచి జరిగింది?
చంద్రబాబు నాయుడు మంచి జరిగింది.
మంచి జరిగింది. ఓకే, నమస్కారం. ఈ పిల్లలు ఎవరు? ఒకటి ఫస్ట్ టైం ఎవరు? సెకండ్ ఎవరు? సెకండ్ రెండు, మూడు, మూడు, ఇంకా నాలుగు, 5, బాబు 5 మందికి తల్లి కూతురు వచ్చింది. నలుగురికి.